తిరుపతి జిల్లా టెన్నికాయిట్ అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ మయూరి శ్యామ్ యాదవ్ దాతృత్వంతో మినీ గురుకులం నందు ప్రతి నెల క్రమం తప్పకుండా జరిగే సామూహిక జన్మదినాలను 13 మంది విద్యార్థినుల చేత భారీ కేక్ కట్ను చేయించి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఆ తదుపరి ప్రిన్సిపల్గా ప్రమోషన్ పొంది బదిలీపై వెళుతున్న why Mary ప్రియతకు అభినందనలు తెలుపుతూ సన్మానించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజే మినీ గురుకులం నూతన హెచ్ఎం మరియు వార్డెన్గా బాధ్యతలు చేపట్టిన కేవి రజనీ కుమారికి శుభాకాంక్షలు తెలిపారు. Why Mary Priyatha మాట్లాడుతూ చదువు పట్ల శ్రద్ధ వహించి గురువులు చెప్పేది శ్రద్ధగా విని భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. నూతన హెచ్ఎం కేవి రజనీ కుమారి మాట్లాడుతూ క్రమశిక్షణతో ఉండి బాగా చదివినప్పుడే మీకు మరియు మీ ద్వారా మీ తల్లిదండ్రులకు సమాజంలో గౌరవం లభిస్తుందని తెలిపారు. మయూరి శ్యామ్ యాదవ్ మాట్లాడుతూ చదువు లేనిదే సమాజంలో గౌరవం లేదని, అందుకే చదువే మనకు ముఖ్యమని, అందుకే మీరందరూ ఇప్పటి నుంచే ఇష్టపడి చదివి భవిష్యత్తులో మీరందరూ ఉన్నత స్థాయికి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో why Mary Priyatha, HM KV Rajani Kumari, Mayuri Shyam Yadav, ఉపాధ్యాయునులు మరియు విద్యార్థినులు పాల్గొన్నారు.
మనకు సహాయం చేసేటటువంటి ఏ సమస్య వచ్చినా కూడా, అది చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా కూడా ముందు ఎవరికి ఫోన్ చేస్తాను? సార్కి ఫోన్ చేసి సార్ సలహా తీసుకుంటాను. సారు ఏదైనా ఇట్లా చేద్దాం మేడం, అలా చేద్దాం మేడం అంటే సార్ చెప్పినట్లుగా పోతూ ఉంటారు. కాబట్టి ఇన్ని రోజులు కూడా మనకు సారు సహాయం చేస్తూ మన పిల్లలకి వాళ్ళ యొక్క విద్యాబుద్ధులు నేర్పించుతూ వాళ్ళకి వెన్ను తట్టి ప్రోత్సహించేవాడు, అవునా? ప్రతి ఒక్కరికి కూడా బర్త్డే విషెస్ సార్ మీ బర్త్డేలు మీ అమ్మ వాళ్ళు చేసినా చేయకపోయినా కూడా, అరే పిల్లలు పేద పిల్లలు వీళ్ళు అని చెప్పి ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెల ఏ నెలలో ఎంతమంది అయితే విద్యార్థులు ఉంటారో వాళ్ళందరికీ కూడా బర్త్డే కేకు కట్ చేయిస్తున్నాడు. ఎందుకు? ఎందుకమ్మా? మీరు బాగా ఏ లోటు లేకుండా మీరు పెరగాలని. అలాగే సారు యొక్క కోరిక ఒకటే, ఏంది? మీరు ఉన్నతమైనటువంటి బాగా చదువుకొని ఉన్నతమైనటువంటి స్థానాలకి ఎదగాలనేదే సార్ కోరిక. కాబట్టి మీరు అందరూ బాగా చదువుకోండి. ఈ స్కూల్కి, ఈ పాఠశాలకి, మీ తల్లిదండ్రులకి మీరు మంచి పేరు తీసుకురండి.
ఈరోజే మన స్కూల్కి నూతన హెచ్ఎంగా రావటం ముందుగా మేడం గారి శుభాకాంక్షలు. అదేవిధంగా నెంబర్ 2, ఒక రకమైన బాధ ఉండొచ్చు మనకి. ఎందుకంటే గత 3.5 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాలు అడుగుపెట్టింది. ఈ 4 సంవత్సరాల నుంచి మనకి మన బాగోగులు చూసిన హెచ్ఎం గారు ప్రమోషన్తో, మామూలు కాదు, ప్రమోషన్తో నెల్లూరు ట్రాన్స్ఫర్ అయిన దానికి ఒక అందమైన బాధే. అయినప్పటికి కూడా ఇది గవర్నమెంట్ జాబ్ కాబట్టి ప్రతి ఒక్కరు సర్వసాధారణం. ట్రాన్స్ఫర్స్ అవటం అయితేమి, రిటైర్మెంట్ అవటం, ఇన్ని కూడా సర్వసాధారణం. కాబట్టి మేడం ఇన్ని రోజులు మనకి మిమ్మల్ని సొంత బిడ్డలా చూసుకున్న మేడం గారికి మాకు ప్రత్యేక అభినందన తెలుపుతున్నాం. అదేవిధంగా మూడోది ఏంటి మనం చెప్పు, ప్రతి నెల మనం జరుపుకునే విధంగానే ఈ నెల కూడా, ఈ నెలలో ఎవరైతే మనకి జన్మించారో వారి చేత ఈ బర్త్డే కేక్ కటింగ్ చేయటం మనకి ఆనవాయితీ కాబట్టి దీన్ని కంటిన్యూ చేద్దాం. ఏదైనప్పుడు కూడా ఇప్పుడే మేడం గారు చెప్పారు, ఒక అందు బాధపడుతూ చెప్పారు. ఏదైనప్పుడు కూడా మీరు అందరూ కూడా సమాజంలో గౌరవం రావాలంటే మనకేం కావాలి? మనకి ఏముండాలి? మనకి సమాజం గౌరవం రావాలంటే చదువు ఉండాలా. చదువు ఉండింది అనుకో మనకి సమాజంలో మీతో కలిపి మీ తల్లిదండ్రులు గౌరవం వస్తుంది మిమ్మల్ని మీ ద్వారా, అంతే కదా. ఒక బాబో పాప పోతుంటే మీరు బాగా మంచి స్టేజ్లో ఉన్నారనుకో, అలా బజార్లో పోయేటప్పుడు ఏమంటారు, పలానా వాళ్ళ బాబు అమ్మ నాన్న అని చెప్తుంటారు. అర్థమైందా? కాబట్టి మీరు బాగా ఉన్నత స్థాయికి వచ్చినప్పుడే మీ తల్లిదండ్రులు మీ గురించి వాళ్ళు సమాజం గౌరవిస్తారు. మనకి ఎవరు హీరోస్? ఎవరు మనకి? అమ్మ నాన్న హీరోస్ కదా. ఆ హీరోని మనం ఎక్కడ చూస్తాం? మనం బాగా చూస్తాం హీరోని. అదేవిధంగా సమాజంలో హీరోస్ని బాగా ఉండాలంటే ఏం చేయాలా? మీరు బాగా చదువుకోవాలా. అదేవిధంగా మన గురువుల్ని ఎప్పుడు కూడా గౌరవించాలా. మనకి విద్య నేర్పించే మనకి ఒక ఫస్ట్ తల్లి తండ్రి గురువు తర్వాత మన దైవం. అర్థమైంది? మనకి తల్లిదండ్రులు ఎందుకు చెప్పారు చెప్పు? మన జన్మనిచ్చారు కాబట్టి ముందు తల్లిదండ్రులు, ఆ తర్వాత స్థానం గురువులది. ఆ గురువులు మనకి నేర్పించిన విద్య ద్వారా మన సమాజంలో ఒక ఉన్నత స్థాయికి వస్తాం, ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మూడో స్థానం గురువుకి ఇచ్చారు. ఆ తర్వాతే మన దేవుడు. అర్థమైందా? కాబట్టి మీరందరూ కూడా మన టీచర్స్ ఏం చెప్తున్నారో అవన్నీ శ్రద్ధగా వినండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే తిరిగి అడగండి, వాళ్ళు ఏమి కోప్పడరు, ఏమి చేయరు. వాళ్ళు మళ్ళీ తిరిగి మీకు చెప్పి మీకు ఏమైతే అర్థం కాలేదో అవన్నీ కూడా మళ్ళీ మీకు చెప్పే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పటి నుంచో గురువుల్ని గౌరవించండి. తల్లిదండ్రులు ఏ విధంగా గౌరవిస్తారో అదే విధంగా మీరు గురువులు కూడా గౌరవిస్తే సమాజంలో మీరు ఉన్నత స్థాయికి వచ్చేదానికి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు నాకు కూడా ఒక విధంగా కొంచెం బాధగా ఉంది. ఏంటంటే గత 4 సంవత్సరాల నుంచే మేడం గారు కూడా నాకు ఫోన్ చేయటం, ఇదో ఈ విధంగా ఈరోజు పిల్లలకి బర్త్డేస్ అయితే ఏమి, లేదంటే ఒక దీపావళి అయితే ఏమి, చిల్డ్రన్స్ డే అయితే ఏమి, టీచర్స్ డే అయితే ఇవన్నీ కూడా నాకు డిస్కస్ చేసి మేమిద్దరం మాట్లాడిన తర్వాత మిగతా టీచర్స్తో కూడా సమన్వయం పరుచుకొని ఏం చేస్తే బాగుంటుంది అని అన్నీ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడే నూతన హెచ్ఎం గారు వచ్చిన రజనీ మేడం గారు కూడా అదేవిధంగా పిల్లలతో అని మిగతా టీచర్స్తో అందరితో కూడా ఒక ఐకమత్యంగా ఉండి తద్వారా మిమ్మల్ని అందరినీ ఒక వృద్ధిలోకి వచ్చేదానికి చేయాలని చెప్పి సందర్భంగా.
ఏం చేయాలంటే ఫస్ట్ నెంబర్ 1 మనం అందరమే స్ట్రెంత్ని పెంచుకోవాలి ఒకటి, పిల్లల్ని పెంచుకోవాలి ఒకటి.
సరే, ఇవే 4 వంతులు వేసుకోమని,
తర్వాత పిల్లలకి చదవటము, రాయటము, మినిమం లెవెల్స్ సామర్థ్యాలు రావాలి.
అవే 4 వంతులు వేసుకోమని ఇందాక చెప్పిన ముందు చెప్పిన
అందరినీ టీచర్స్ అందరినీ కోరుకుంటున్నాను.
వేసుకుంటారు.
ఆ విధంగా వాళ్ళందరినీ కూడా వాళ్ళ జీవితాలు బాగా మలుచుకుందాం వాళ్ళ జీవితాలని. ఇప్పుడు మనం ఏ విధంగా టీచర్స్ అయ్యాము, వాళ్ళు సార్ చెప్పినట్టు కలెక్టర్స్, ఇంజనీర్స్, శాస్త్రవేత్తలు, ఆ విధంగా మీరు అందరూ కూడా బాగా చదవాలి.
అన్నీ తీసుకో, వేసుకో, రేటేసి పెట్టమని.
సమాజంలో మీకు ఒక గుర్తింపు ఉండాలన్నమాట అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ సింటెక్స్ నుంచి పైపులు కూడా తీసుకో ఉన్నాయి.
ఈరోజు మన ప్రిన్సిపాల్ మేడము ప్రమోషన్ మీద వెళ్తుంది. చాలా సంతోషకరమైనటువంటి విషయం.
సరే సార్.
అయితే మేడంకి ఈ స్కూల్ పట్ల చాలా అభిమానం.
సరే.
ప్రమోషన్ వచ్చిందనే కానీ ఈ మినీ గురుకులాన్ని నేను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను అనేది మరో పక్క బాధ. నాకు తెలుసు అమ్మాయి బాధ ఎంతో. కానీ అలాగని మనం ఇక్కడే కూడా ఉండటానికి కూడా లేదు. ఖచ్చితంగా మనం నెల్లూరు ప్రమోషన్ మీద ఉండాల్సిందే. చాలా కష్టపడి పనిచేసింది. 3.5 సంవత్సరాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా సక్సెస్ఫుల్గా చేసుకుంది మేడం. ఎటువంటి ఇబ్బందులు లేవు. నేను చూశాను. నేను నెల్లూరులో చేస్తున్నాను, మేడం ఇక్కడ చేస్తున్నారు. ఒక చిన్న మచ్చ కూడా లేకుండా జాగ్రత్తగా చాలా చక్కగా అన్ని విషయాల్లో కూడా, అంటే మాకు అన్ని మేము సొసైటీలో ఉంటాం కాబట్టి ప్రతి విషయం మాకు ఏ స్కూల్లో ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా మా నోటీస్కి వచ్చింది అనమాట. కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా.